పార్టీని బలోపేతం చేయడానికి, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీని బలోపేతం చేయడానికి నేను జనం జనవరి మూడవ వారం నుంచి జనంలోకి వస్తున్నా అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు? నిజంగానే జనంలోకి వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు అంటారా?
జగన్కి ఏం చేయాలో అర్థం కావట్లా పాపం. ఇప్పుడు తను బతకాలా, పార్టీని బతికించుకోవాలా? తను జైలుకు పోకుండా జనంలో జైలుకు పోతాడు. పోయినప్పుడు అతని ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో ఉవ్వెత్తున ఒక ఉద్యమం లాంటి తీసుకొచ్చి తనకి సానుభూతి తెప్పించుకోవాలనే ఆ తాపత్రయంలో తను తను ఉన్నాడనేటువంటి భావన అది. ఎందుకంటే జగన్ హయాంలో అడ్డంగా దోచుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అడ్డంగా దోచుకున్న వాళ్ళు ప్రతి విలేజ్లో అడ్డంగా పార్టీని అడ్డం పెట్టుకొని దౌర్జన్యం చేసినటువంటి విశేషాలు మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఎన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీస్ మొత్తం ఏకఛత్రాధిపత్యంగా యునానిమస్గా చేసిన చరిత్ర తంది. ఒక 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 దౌర్జన్యకారిలాగా ఒక మొనో మోనోపొలి సాగించినటువంటి వ్యక్తిత్వం అవుతుంది. అది మళ్ళీ ఎట్లా తెచ్చుకోవాలా, ఎట్లా బయటపడాలా అనే పరిస్థితిలో ఉన్నాడు. తనకి ఆటోమేటిక్గా చాలామంది ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ వచ్చింటే కొంతమంది తీసేయి, ఫార్టీ పర్సెంట్ ఏంటంటే విలేజ్లో ఫ్యాక్షన్ అది కాకపోతే twenty to thirty percent strong. ఇప్పటికి కూడా కొన్ని కమ్యూనిటీస్ అడ్డంగా ఏమిదే చదువుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు పరిస్థితి ఎట్లా వచ్చిందంటే తినని వాడెవడు, తప్పు చేయని వాడేవుడు, చేస్తే తప్పేమిటి అనేటువంటి వ్యవస్థలో మనం బ్రతుకుతున్నాం. విచక్షణా జ్ఞానం కోల్పోయినటువంటి వ్యవస్థలో మనం బ్రతుకుతున్నాం. దయా దాక్షిణ్యాలు లేని వ్యవస్థలో మనం బ్రతుకుతున్నాం. ఇప్పుడు ప్రజల మనసు ఎట్లా ఉందంటే ఎవడెట్లా పోతే నాకేంటి, లబ్ధి పొందా జగన్ వల్ల నేను లబ్ధి పొందా, అందుకని ఏ ఏ రకంగా అతనికి మనం కృతజ్ఞత తెలుపుకోవాలనే వ్యవస్థలో ఉన్నారు. కాకపోతే వస్తాడు, డెఫినెట్గా వస్తాడు. ఇంతకుముందు ఏంటంటే భయంతో బ్రతికాడు.
సార్ ఇప్పుడు ఇది ఎలా చూడాలంటారు? మరి నిన్న చూస్తే కనుక కాకినాడ పోర్టులో బియ్యం అక్రమ రవాణా కోటి ముప్పై లక్షల టన్నులు అనేది ఇప్పటివరకు అక్రమ రవాణా జరిగింది అని చెప్పి ఒకవైపున నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్న పరిస్థితి. మరి ఎవరైతే అక్రమ రవాణా చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు అంటారా?
ఇప్పుడు ఎట్లుందంటే మన కంబళ్ళలో కూర్చొని వెంట్రుకలు ఏరుకున్నట్లుంది. ఎందుకంటే వ్యవస్థ అంతా కుళ్ళిపోయింది. ఒక మాట చెప్పాలంటే కరప్షన్ లేని వ్యవస్థ. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కూడా నిన్ననే చూసాం, ఇద్దరు ఎమ్మెల్యేలు కొట్టుకు చేస్తున్నారు. ఇక్కడ అనంతపూర్లో వాడు నాకు కావాలని, ఈడు నాకు కావాలని ఇద్దరు కొట్టుకు చేస్తున్నారు. ఏది ఈ గవర్నమెంట్లోనే కొట్టుకు చేస్తున్నారు. ఇప్పుడు అది అరాచక గవర్నమెంట్లో వాళ్ళు ఎందుకు ఇప్పుడు ఇది ఇది మేము శుద్ధ గవర్నమెంట్, మంచి గవర్నమెంట్, చంద్రబాబు రోజు ఘోషిస్తున్నాడు, తప్పు క్షమించను, సాధ చేస్తా, ఇది చేస్తా, చంపేస్తా ఏ అంటున్నాడు. అయినా ఎవడు పనివాడు చేసుకుంటున్నారు. ఏ ఎమ్మెల్యే చేసే వ్యవస్థ, ఏ ఎమ్మెల్యే దోచుకునే కాడ ఎమ్మెల్యే దోచుకుంటున్నాడు. ఏ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్యే అనుచరులు. ఇప్పుడు ఎట్లుందంటే వీళ్ళంతా వ్యవస్థలో గవర్నమెంట్ రాకమునుపు ఆ ఆ గవర్నమెంట్ బాగా దోచుకుంది, ఈ గవర్నమెంట్ వస్తే మనం కూడా దోచుకోవచ్చు అనేటువంటి వ్యవస్థలో ఈ కేడర్ ఉంది. ప్రతివాడు ఆర్థికంగా ఏ రకంగా, ఇప్పుడు మొన్న చిన్న ఉదాహరణ మీకు, ఇప్పుడు ఈ సారాయి కొట్లున్నాయి, అంతా వేసింది ఎవరు?
అవును,
తెలుగుదేశం వాళ్ళు ఎక్కువ వేశారు. ఎందుకు వేసారు తెలుగుదేశం వాళ్ళు? దోచు లాభాలు ఉంటాయి దోచుకోవచ్చు అని.
లాభాలు ఉంటాయని.
మరి వైకాపా వాళ్ళు వేయలేదుగా, ఎందుకు వేయలేదు? ఎందుకంటే వాళ్ళు వేసినా కూడా వీళ్ళు నడవనీయరు, వాళ్ళకు వచ్చినా కూడా వీళ్ళు వాళ్ళది సాగనీయరు, షాపులు ఇవ్వనివ్వరు, అమ్ముకోనివ్వరు, గొడవ పెడతారు. అదే ఈ వ్యవస్థలో వీళ్ళేంటి, మనం ఇప్పుడు అన్ని చోట్ల బెల్ట్ షాపులు ఉంటాను, ఇక్కడ ఎక్కడ ఆపాడు బెల్ట్ షాపులు? ప్రతి ఊళ్ళో ఉన్నాయి బెల్ట్ షాపులు, ప్రతి ఊళ్ళో అమ్ముతున్నారు సారాయి. ఇవన్నీ కొన్ని కొన్ని సాధ్యం కాదు ఈయనకి. ఎందుకంటే ఇప్పుడు మేకపోతు గాంభీర్యం అంటున్నారు చంద్రబాబు గారిని. ఏదైనా కూడా కఠిన నిర్ణయాలు ఈయన చెబుతున్నాడు కానీ ఆచరణలో లేదు. ఇప్పుడు ఈ క్రిమినల్స్కి రాచమర్యాలు జరుగుతున్నాయి, జైళ్ళలో రాచమర్యాలు జరుగుతున్నాయి,
అవును, వెంకటరెడ్డికి కానీ లేదంటే వీళ్ళందరికీ బోరుగడ్డ అనిలు వీళ్ళందరికీ వస్తున్నాయి వార్తలు.
రాచమర్యాలు జరుగుతున్నాయి. నువ్వేం చేయగలిగావు? అడ్మినిస్ట్రేషన్ని నీ పట్టు నీకు పట్టు రాలా. జగన్ అనేటువంటి వాడు అడ్మినిస్ట్రేషన్ ఉచ్చబోయించాడు. వాడు ఏమి చెబితే అది చట్టమైంది. అంత ఐఏఎస్ ఐపీఎస్ అందరూ క్యాడర్ అంతా కూడా అమ్మో వాడు ఏమన్నా చేస్తాడేమో
అంటే ఆ భయం అనేది చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పెట్టలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు.
చేత కాదు. చంద్రబాబుకి భయపెట్టడం ఊరకు మేకపోతే గాంభీర్యమే తప్ప చంద్రబాబు నువ్వు చిన్న ఉదాహరణ, ఆరు నెలలు అయింది లోకల్ బాడీస్ కానీ ఈ నామినేటెడ్ పదవులు కానీ, ఇప్పుడు ఉంది నామినేటెడ్ పదవులు ఉన్నాయి, ఇప్పుడు కోఆపరేటివ్ సొసైటీస్ ఉన్నాయి, ఇవన్నీ నామినేట్ పదవి ఇచ్చుకోవచ్చు కదా. వీటన్నిటికీ ఆరు నెలలు కావాలన్నా టైం కావాలన్నా? నామినేటెడ్ పోస్ట్ ఇచ్చుకోవడానికి తిరుపతి దేవస్థానానికి ఆరు నెలలు కావాలా నీకు? ఏ ఎన్టీ రామారావు ఎట్లా చేసేవాడు? ఎన్టీ రావు రామ ఎన్టీ రామారావు తెలుసుకో, ఎన్టీ రామారావు ఎట్లా చేసాడు? ఏం బీకారు ఎన్టీ రామారావుని? నిన్నేం బీకుతారు? నీకు ఎందుకంత భయం? ఇప్పుడు కఠిన నిర్ణయాలు,
ఏదైనా న్యాయపరంగా చట్టపరంగా వెళ్దామనే ఆలోచనలో ఉన్నారు.
న్యాయం కాదు ఇది కాదు, సొప్పదు న్యాయం కాదు పాడు కాదు, భయం. ఏమైతే ఏమైదో ఏమైతే ఏమైదో ఎవరేమనుకుంటారో. రాజకీయ నాయకు అనేవాడు తెగబడాలా, అవసరమైతే తెగబడాలా. ఇప్పుడు ప్రాణానికి కూడా రాజకీయ నాయకుడు అనేవాడు కేడర్ కోసం ఒకళ్ళు పోతున్నారు. కేడర్ ముందు కోడెల శివప్రసాద్ అన్నాడు, నర్సాపేటలో తెగబడ్డాడు, కర్ర తీసుకుని కర్ర తీసుకుని తెగబడ్డాడు. అప్పుడు జనం వెనకిడితే వస్తారు నీకు. అంతేగాని నాయకుడు అనేవాడు నువ్వు వెనకుండి అది చేయి ఇది అంటే కుదురుద్ది? ముందు ఉండాలా, ధైర్యంగా ఉండాలా, కర్ర పట్టుకోవాలి అవసరమైతే.
శక్తులను ఎదుర్కోవాలా. అంతేకాని ఈయన ఈ మహానుభావుడు ఒకటేలే, ఎందుకంటే నైజం, మనుషులు నైజం మార్చలేము. ఎందుకంటే అదే
తొంభై ఐదు నాటి సీఎం చూస్తామని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు చెబుతుంది అబద్ధమా?
ఇప్పుడు మనిషి వేరు, మాటలు వేరు. ఇప్పుడు మాటలతోటి భయపడదాం అనేటువంటి తత్వం చంద్రబాబు నాయుడు గారిది. మాటలకు భయపడే రోజులు కాదు. ఇప్పుడు ఇప్పుడు మాటలకి ఎవడో భయపడ్డు. ఏదైనా ఇమీడియట్గా యాక్షన్ ఉండి, ఇప్పుడు ఉంది ఆ పోర్ట్ ఉంది, చిన్న ఉదాహరణ, ఏం చేయలేకపోయారు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, మాకు మాకు ఏదో నార్కోటిక్స్ ఇదేదే ఉంటే ఆపగలం కానీ బియ్యంతో మేము ఆపలేమంటున్నారు పోర్టు అధికారులు. అది వెళ్ళిపోద్ది రేపు షిప్పు, మీరేం చేయగలుగుతారు మీకు?
అంటే అధికారుల్లో ఇంకా భయం అనేది ఎందుకు మొదలు కాలేదంటారు అసలుకి? ఎందుకంటే కఠిన చర్యలు లేవనుకోవచ్చు అంటారా? ఎందుకంటే వెంకటరెడ్డి కూడా రాచమర్యాదలు జైల్లో జరుగుతున్న సందర్భంలో ఆ ఏమందలు అరెస్ట్ అవుతాయనే ధీమా వచ్చింది అనుకోవచ్చు అంటారా?
అవును, ఎందుకంటే డబ్బుతోటి ఈ వ్యవస్థలో ఈ డబ్బుతోటి ఏదైనా వీళ్ళంతా ఈ ఉద్యోగస్తులంతా వాళ్ళ ప్రేమ కాదు, వైకాపా వాళ్ళ మీద ప్రేమ కాదు, వాళ్ళ డబ్బు, వాళ్ళు డబ్బులు వెదజల్లి ఎవరినైనా కొనేయచ్చు. ఈ వ్యవస్థలో ఉద్యోగస్తులు అనేవాడిని ఎవరినైనా కొనేయచ్చు. ఐఏఎస్ ఐపీఎస్లు హైలీ కరప్ట్ అయిపోయి లంచాలు ఒక్కొక్క, మీరు ఇప్పుడు చేస్తే ఒక్కొక్క ఐఏఎస్ ఐపీఎస్ దగ్గర రైట్ చేయండి, మీరు కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు. ముందు రాజకీయ నాయకులు సంపాదన వేరు, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఎలక్షన్ ఖర్చు అయ్యే డెబ్బై ఎనభై కోట్లు ఖర్చు పెట్టాలి కాబట్టి వాళ్ళు సంపాదించుకున్నారు, వాళ్ళు చూసి వీళ్ళు సంపాదించుకున్నారు. ఈ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా టాప్ ఆఫీషియల్స్. మొన్న ఎవడో ఒకడు ఏఈ వాడి దగ్గర ఎంత ఆస్తి ఉందో వాడు అర్థం కావట్లే, ఆఫ్టర్ ఆల్ ఏఈ. అట్లనే ప్రతి ఉద్యోగస్తుడు ఏంటంటే భయం లేదు, కాకపోతే సస్పెండ్ చేస్తారు. Suspension is not a punishment. కొన్ని రోజులు జరుగుద్ది, సగం జీతం ఇస్తారు, మళ్ళీ ఎవడో ఒకడిని పట్టుకుంటే మళ్ళీ ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం గవర్నమెంట్ ఒకసారి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిన తర్వాత ఎవడు ఏమి చేయలేడు.
సార్ ఇప్పుడు మా ఏం చెబుతారు సార్, మరి జనవరి నుంచి జగన్మోహన్ రెడ్డి ఆ ఏదైతే కనుక జిల్లాల యాత్ర వారంలో రెండు రోజులు అంటున్నారు, మరి దాన్ని క్యాడర్కి మరి గతంలో ఏదైతే కనుక గడిచిన ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి విధానం ఎందుకు అవలంబించలేకపోయాడు అనుకోవచ్చు అంటారు? ఇప్పుడు లేదంటే కనుక గతంలో వచ్చిన విధంగానే అంటే ఆ పరదాలు కానీ ఆ బారికేడ్లు కానీ అదే విధంగా వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు మామూలుగా విశాఖపట్నంలో ఏం చేశాడు పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని ఏం చేశాడు, వెంటనే విమానం ఎక్కించి పంపిస్తాడు. ఆ దమ్ము ధైర్యం చంద్రబాబుకు లేదు. అర్థమైందే? ఇప్పుడు రేపు ఇప్పుడు వీళ్ళు ఏదైనా క్యాడర్ కూడా ఈ మీటింగులకు రావాలన్నా, తర్వాత ఈ మామూలుగా వాకింగ్ ఫాలో కావాలన్నా కూడా ఆ రోజుల్లో భయం, ఎరగేసేవాళ్ళు పోలీసులు.
అవును,
అసలు ఇట్లా మాట్లాడే స్వాతంత్రం మనకుందే? ఇమ్మీడియట్గా వచ్చారు పోలీసులు, ఎవడో నిన్ను నన్ను ఇద్దరు దశ బొక్కలు చెప్తారు, నాలుగు ఇరగేస్తారు, ఏ రీజన్ లేదు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
అంత న్యాయబద్ధంగా వెళ్తుంది.
ఇప్పుడు న్యాయబద్ధం అంటున్నాడు. జడ్జిలు కూడా తయారయ్యారు. ఇంతకుముందు జడ్జీలు కూడా అసలు పెద్ద ఆశ్చర్యం ఏంటంటే మనం అనకూడదు జ్యుడిషియరీని, ఎవడికన్నా బెయిల్ ఇచ్చారా?
అవును,
ఎవడు అట్రాసిటీ చేసిన మొన్న ఎవడెవడో వాడు అన్నీ పెడితే అది లేదు ఇది లేదు ఎవిడెన్స్ లేదు, ఇప్పుడు వాడు వీడియోలు చూపిస్తున్నారు. తర్వాత పో పోలీసులు కూడా ఎట్లుందంటే ఈ వ్యవస్థలో కేసు బిల్డప్ చేసేటప్పుడు, ఫైల్ చేసేటప్పుడు డబ్బు ప్రధాన మిత్రమా, డబ్బు ప్రధానమైన రోల్ ప్లే చేస్తూ ఉంది.
ఇంకా పోలీసులు అనేది ఇంకా మారలేదు అనుకోవచ్చు.
మారలా, వాళ్ళు మారరు.
మారరంటారా?
పోలీసు వ్యవస్థ అనేటువంటిది పోలీసు ఒక వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, వీళ్ళు మారరు. ఎందుకంటే కరుడు కట్టుకుపోయారు వాళ్ళు. ఇప్పుడు ఎందుకు మీకు చిన్న
ఈ మార ఈ మారని వ్యవస్థలతోటి చంద్రబాబు నాయుడు గారు మరి తన తను కోరుకున్న మార్పు సాధించడం సాధ్యమే అంటారా?
ఇప్పుడు ఆయన ఏంటంటే వీళ్ళ వీళ్ళ దగ్గరే మార్పు ఏం తీసుకురాలేడు. కాకపోతే క్యాప్ బాగా క్యాపిటల్ కడతాడు, పోలవరం కడతాడు, అక్కడక్కడ పరిశ్రమలు తీసుకొస్తాడు తప్ప వీళ్ళల్లో మార్పు అనేది తీసుకురాలేడు. చిన్న ఉదాహరణ మీకు, ఇప్పుడు రిజిస్టర్ ఆఫీసులు ఉన్నాయి, ఆపండి కరప్షన్ ఎక్కడికి పోయినా ఇప్పటికి కూడా.
చెప్పండి.
తర్వాత ఈ డాక్యుమెంట్ రైటర్స్ వ్యవస్థ తీసేస్తాన్నాడు, తీసేయండి, సాధ్యం కాదు. కొన్ని కొన్ని ఏంటంటే పాతుకుపోయిన వ్యవస్థలు వాళ్ళు దేనికైనా తెగబడతారు. ఇప్పుడు రక్తం మరిగిన పులి ఇక దాని తెగి తెగిస్తుంది అంత ఆ రక్తం కోసం. అట్లానే ఈ వ్యవస్థ కూడా దీన్ని ఎవడో ఏదంటారే, ఎవడో ఎవడు రావాలంటే ఆడెవడో వాడు సౌత్ వాడు ఉన్నాడే, వాడు కొరి కొరి ఆహా వాడు మరే వాడి పేరు ఏం పేరు, Kim Kim
Yogi South Korea Kim.
Kim Kim అనేవాడు వస్తే పనిష్మెంట్ కనుక ఉన్నట్లయితే ఇమ్మీడియట్ పనిష్మెంట్. ఇప్పుడు చాలా అసలు వీళ్ళలో చాలామంది ఇప్పుడు ఉన్నారు. గుడివాడ నాని ఏ ఇన్ని రోజులు ప్రశాంతంగా తిరుగుతున్నాడు, వాడు భాష మా భాష ఎంత అసహ్యంగా ఉంది. ఏ వాడిని జైలు వేయలేవా నువ్వు? ఎందుకు నీకు ఎంత టైము? నానిని నానిని జైలు చేతగా నాయన నువ్వేం చేస్తావు? నువ్వు నువ్వేం చేస్తావు? వాడిని అన్ని ఎన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, ఎంతమందిని తిట్టాడు వాడు. నువ్వు వాడినే నీ ప్రజలు ఏమనుకుంటారంటే చంద్రబాబు అనేటువంటి వాడు మంచివాడు, అంద అసమర్థుడు అందరికీ మంచివాడే.
Okay sir, thank you.